మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మనుషులు ధనానికి ఎక్కువ ఆకర్షింపబడతారు, అలాగే ఇష్టపడతారు. మన జీవితాలు మారాలి అంటే ఒక దీపాన్ని వెలిగించాలి. దాన్ని వెలిగిస్తే ఎలాంటి ప్రయోజనం ఉంటుందో ఈరోజు తెలుసుకుందాం. గోధుమ పిండితో ఒక ప్రమిదను తయారు చేయాలి. దానిని కొంచెం సేపు ఆరనివ్వాలి. పచ్చి పిండిలో నూనె పోస్తే దీపానికి పనిచేయదు. పిండి ఆరిన తర్వాత ఆవు నెయ్యి పోసి వత్తులు వేసి వెలిగించాలి. సాయంత్రం సమయంలో ఆరు నుండి ఏడు గంటల మధ్య వెలిగించాలి. ఈ దీపాన్ని వెలిగించటం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుందో, దానిని ఎలా వెలిగించాలో తెలుసుకుందాం. ఈ దీపాన్ని యముడు కోసం వెలిగిస్తున్నాం. మృత్యువు నుండి, మృత్యు భయం నుండి విముక్తి పొందడానికి వెలిగిస్తున్నాం అని పండితులు చెప్తున్నారు. మృత్యు అనేది అందరికీ ఖచ్చితంగా వస్తుంది. ఈ పిండి దీపాలు పెట్టడం వల్ల మనం తినే ఆహారం పైన ఒట్టు వేసినట్లు అర్థం. పిండిని మన చేతులతో కలిపి ప్రమిదలు తయారు చేసి అందులో నూనె పోసి వత్తులు వెలిగించటం అంటే తినే ఆహారం పైన ప్రమాణం చేసి ఎవరికీ నా వల్ల ఎటువంటి హాని, ఇబ్బంది, కష్టం, నష్టం కలిగించమని అర్థం. మనం ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలతో సుఖ సంతోషాలతో వెలుగుతూ జీవించాలని, జీవించేలా కాపాడమని యముణ్ణి కోరుతూ ఈ దీపాన్ని పెట్టాలి. నాలుగు వత్తులు పెట్టి నాలుగు దిశలుగా వెలిగించటం వల్ల ఎటువైపు నుంచి దుష్టశక్తి రాకుండా కాపాడమని యముణ్ణి కోరుకోవాలి. ఆరోగ్యంగా ఉండడానికి ధన్వంతరి దీవిస్తాడు. ఇలా చేయటం వల్ల ఎలాంటి విషాదం జరగకుండా యముడు దీవిస్తాడు. ఇదంతా చేసి ఆర్థికంగా బలపడేందుకు lakshmi devi చేయూతనిస్తుంది. ఈ విధంగా Pindi Deepam పెట్టడం వల్ల ప్రయోజనం కలుగుతుంది. మీరు కూడా ఈ విధంగా పిండి దీపాన్ని పెట్టి కుటుంబంతో ఆనందంగా ఉండండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.